Hello viewers, welcome to V channel. ఈరోజు మనం స్వీట్ కార్న్ పులావ్ని సింపుల్గా కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. స్వీట్ కార్న్తో చాలా రెసిపీస్ చేస్తూనే ఉంటాం. ఒక్కసారి ఇలా పులావ్ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా మంచిగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా మరి? అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసి కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ మరీ ఫ్రై అయ్యే అవసరం లేదు. ఇవి లైట్గా మగ్గిన తర్వాత సగం కప్పు క్యారెట్, సగం కప్పు బీన్స్ ముక్కలు, ఒక కప్పు ఆలుగడ్డ ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇందులోనే sweet corn గింజలని వేసుకోవాలి. ఇక్కడ పులావ్ కోసం నేను ఒక స్వీట్ కార్న్ని తీసుకొని వాటి గింజలని వలిచి వేసుకుంటున్నాను. sweet corn గింజలు వేసిన తర్వాత కూడా అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పులావ్ కోసం ఒకటిన్నర గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల నీళ్లు పోయాలి. హోల్ గరం మసాలా దినుసులు వేయాలి. హోల్ గరం మసాలా దినుసులు తాలింపులో కంటే ఇలా పైనుంచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మూడో విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ప్రెషర్ అంతా పోయాక మూత తీసి నెయ్యి, కొత్తిమీర వేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి తింటే చాలా బాగుంటుంది. చూసారా, కుక్కర్లో చేసినా కూడా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. మీరు కూడా పక్కా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thanks for watching.